రామ శారదా. మరి పిల్లగా ఇవాళ రేవెల్లి వారి సంస్థానమందు మరి చక్కనైన వాడు, సద్గుణవంతుడు, మరి ఆత్మగల్ల జంటయ్య లేడాని, మరి ఆత్మగల్ల జంపయ్య లేడాని, మరి వాళ్ళ కనుకనేమి ఆ తల్లిదండ్రి, ఆత్మగల్ల భార్య, మరి ఆత్మగల్ల కొడుకులు, ఆత్మగల్ల కోడళ్ళు, మరి ఆత్మగల్ల బిడ్డ, ఆత్మగల్ల అల్లుడు, మనవలు మనవరాళ్ళు ఉండేపటికి ఇవాళ మా ఒగ్గు కథలు మరి యూట్యూబ్లో చూసి మాకు ఫోన్ చేసి, మరి అన్నా ఇవాళ కనుక నేను మా ఆత్మగల్ల మా జంపయ్యను, మా తండ్రి జంపయ్యను ఒకసారి ఆజేయరు అన్న అని చెప్పి ఇవాళ బీజూర్ నుంచి వెళ్ళి మా యూట్యూబ్ ఛానల్ SKY TV ఒగ్గు కథలు యూట్యూబ్ ఛానల్ చూసి మాకు ఫోన్ చేసి ఇవాళ ఒక 5,000 రూపాయలు కొట్టడం జరిగింది. కాబట్టి వాళ్ళ తండ్రిని కనుక నేను అర్ధరాత్రి వేళ ఆత్మగల్ల కొడుకులు స్వర్గం సాగనంపు అన్నరే నావా. నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నానా, ఓ నాయనా చంపయ్యా, ఈడు గాని ఈడు లోపల నానా నువ్వు ఈడు వాసిపోయినవా బాబు, జోడు గాని జోడు లోపల జోడు వాసిపోయినవా నానా, నువ్వు లేని ఇల్లు చిన్నవేయింది కాదు నానో. మరి ఆత్మగల్ల తండ్రి రాజయ్య, మరి తల్లి ఓదవ్వ, మరి భార్య శంకరవ్వ, మరి కొడుకు వెంకటేశు, మరి కోడలు లాసి అవ్వ, మరి కొడుకు రాకేశు, మరి కోడలు సుప్రియ, మరి బిడ్డ శృతి, అల్లుడు రమేషు, మనవడు హాన్సు, మనవరాలు మీదాన్సి, మనవరాలు హన్సిక, మనవరాలు జ్ఞాన్సిక. మరి వాళ్ళ కనుకనేమి అగో సక్కనైన జంపయ్య పేరు మీద 5,000 రూపాయలు దానం చేసిరునావా. అయ్యో రామ రామ. అయ్యో రామ రామ, రేవెల్లి వారిల్లో ఏడి జంపయ్యా ఇల్లంట ఎల్లిపోంగా ఇల్లేమో చిన్నవాయే, వాడంట ఎల్లిపోంగా, వాడేమో చిన్నవాయే, కన తండ్రి ఎల్లిపోంగా, ఎవలకేమో చెప్పెనా? అయ్యో నా కొడుకా, కొడుకా వెంకటేశు, ఆ కోడలా, నా కొడుకా రాకేశు, ఇక నేనెళ్ళిపోతన్నా. అయ్యో నా బిడ్డ, ఇక బిడ్డ శృతవ్వా, ఓరి కొడుకా వెంకటేశు, ఓ కొడుకా రాకేశు, ఓ బిడ్డ శృతవ్వా, నా ఇద్దరు కొడుకులు బతకాలే, నా బిడ్డ బతకాల నాని అయిన కష్టము చేసి బిడ్డో, కాని కష్టం చేసిన ఉన్ననాడు తిన్నావు, లేని నాడు ఉపాసం ఉన్నవే బిడ్డ. కళ్ళు పెద్దగా వేసుకొని కడుపు చిన్నగా వేసుకొని మిమ్మల్ని సాదుకున్నవే అవ్వా. ఓ బిడ్డ శృతవ్వా, బాపును పోతన్న బిడ్డ, ఏ బిడ్డకైనా అవ్వగారిల్లంటే దేవుడి గుడితో సంబంధం అన్నారవ్వా. ఏ బిడ్డకైనా అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి మందం బలం ఉంటదాట. నాయన చచ్చిపోతేనేమో ఆటర మందం బలం కమ్మైతుందాట, అవ్వ చచ్చిపోతేనేమో పురా కమ్మైతుందాట అవ్వలాలా. ఓ బిడ్డ శృతవ్వ, అవ్వయ్య మీద ఉన్న బలము ఏ అన్నదమ్ముల మీద ఉండదే బిడ్డో. అన్నదమ్ముల మీద ఉన్న బలము ఏ వదిన మరదళ్ళ మీద ఉండదే బిడ్డ. ఓ బిడ్డ శృతవ్వ, మీ తల్లి శంకరవ్వ ఉంటాంది, మీ తల్లిని మరవకే బిడ్డో. నీ బిడ్డల్లా బిడ్డోలే చూసుకోవే బిడ్డ. ఇక నేను పోతన్నా. ఒరి కొడక వెంకటేశు, ఓ కొడుక రాకేశు, రేపు రేపటికల్లా కొడుకులాలో మీ తల్లి శంకరవ్వ నన్ను పెద్ద కొడుకు పిలిచి నాకు అన్నం పెడతాడో, నాకు చిన్న కొడుకు పిలిచి అన్నం పెడతాడో అని మీ గలవల్ల కచ్చి కొడుకులారో మీ దర్వాజ చేరాలు కట్టుకొని నా పెద్ద కొడుకు వెంకటేశు నాకు అన్నం పెడతాడు కావచ్చు, నా చిన్న కొడుకు రాకేశు నాకు అన్నం పెడతాడు కావచ్చు అని మీ దర్వాలకు తొంగి తొంగి చూస్తా అంటే భర్తను చంపుకున్న దానివి ఏ ముఖం పెట్టుకొని మా ఇళ్ళకి వచ్చినవని మీరొక్క మాట అంటే కొడుకులాలో మీ తల్లి శంకరవ్వకు లేని దుఃఖం వత్తది. అగో కట్టుకున్న భర్త కోసి పోగులేసినా గాని ఏ ఆడదానికి ఏమనిపించదాట అవ్వలారా. అదే తోడ పుట్టిన అన్నలో కడుపులో పుట్టిన కొడుకులో ఏదన్నా ఒక్క కాని మాట అంటే నన్ను నా కొడుకులు ఈ మాట అన్నరా అని ఏ ఆడ తల్లికైనా లేని దుఃఖం వత్తదాడవ్వా. మరి కొడుకులారా, మీ తల్లిని దూరం కొట్టుకు కొట్టకుర్రి కొడుకు, నేను వెళ్ళిపోతన్నా. ఓ కోడలారా, కోడలా లాస్యవ్వ, ఓ కోడలా సుప్రియవ్వ, నాకు ఒక్క బిడ్డ అనుకోలేదే అవ్వా, మీతోటి పాటుగా నాకు ముగ్గురు బిడ్డలు అనుకున్ననే అవ్వా. ఈ మామ జంపయ్య అంటే మీకు లేని ప్రేమలుండే, మీకు లేని భ్రమలుండేనే అవ్వా. ఇక నేను పోతానా, పాపకారి దేవుడు నన్ను పాపకపోతాడు, యములోడు పాడుగాను నన్ను గుత్తులకు తాళ్ళు కట్టి గుంజుకపోతాండే కోడల్లారా, నేను వెళ్ళిపోతాన్నా. మనం ఓ అల్లుడా రమేషు, నా బిడ్డ శృతి తీసి నీ చేతిలో పెట్టినా, నా పేగు తీసి నీ మెడకేసి పోతాన్నా అల్లుడా. రేపు రేపటికల్లా నా బిడ్డను, నా బిడ్డ ఏదన్నా తెలిసి తెలియక ఏదన్నా నీకు ఎదిరించి మాట్లాడేది ఉంటే దీన్ని అడిగేటోళ్ళు ఎవరున్నారా అని నువ్వు ఒక్క దెబ్బ కొట్టేది ఉంటే, ఓ అల్లుడా, ఓ అల్లుడా రమేషు, రేపు రేపటికల్లా ఏ బిడ్డకైనా ఆపద వచ్చినప్పుడు అవ్వాది కత్తడాట, బాధ వచ్చినప్పుడేమో బాబాది కత్తడాట. నా బిడ్డను నువ్వు ఒక్క దెబ్బ కొట్టేది ఉంటే ఏ బాబు ఉండే పడిగా ఏ బాబుతోటి చెప్పుకుంటుంది అల్లుడా. ఇక నేను పోతాన్నా మనవడా హన్సు, నా తొవ్వ చూడకయ్యా ఓ మనవరాలా వేదాంశ మనవరాలా హన్సిక, నా మనవరాల జ్ఞానిక, ఇక నేను పోతాననే అవ్వా. నేను అట్టిగా పోతలేను, కుమ్మరింటి కుండతోటి శాలింటి బట్టతోటి డప్పుల్ల సప్పుల్లనా దాయిన్న డప్పుల్లనా నలుగురు మోయంగా 10 మంది మొత్తుకోంగా నేనెళ్ళిపోతా ఉన్నా. ఆ దిప్పుడు గల్లం కాడ ప్రాణుల కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి నీకు తాత అని పిలిచినారా. అయ్యో మనవరాళ్ళు, ఇక నేను పోతా ఉన్నా. అయ్యో భార్య, ఆ భార్య శంకరవ్వ, నా తొవ్వ చూడకవ్వ, ఇక మూడు ముళ్ళ బంధము ఇక విడనాడి పోతన్నా. ఓ భార్య శంకరవ్వ, నీ లారి నీ బొట్టు నీళ్ళ కలిపినే బామా, పాయిరాల మనసంట పాసిపోతాంది, హంసల మనసంట అడవి పాలైతాందే బామా.
ఇక నేను పోతన్నా. ఈ భార్య భర్త జంపయ్య అంటే నీకు లేని ప్రేమలుండే, నీకు లేని భ్రమలుండేనే అవ్వా. ఓ భార్య శంకరవ్వా, నిన్ను భర్త లేని అని చేసి వెళ్ళిపోతన్నా. రేపు రేపటికల్లా అందుకొరకే అన్నారవ్వా, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ అన్నారు, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అన్నారవ్వా. ఓ భార్య శంకరవ్వ, రేపు రేపటికల్లా మన కుల బాంధవులు ఎవరన్నా మన ఇంటి పక్క పొంటోళ్ళు, ఇంటి ముంగటోళ్ళు ఏదన్నా పవోజనం చేసుకునేటప్పుడు, కూరాల్లో నీరాల్లో పట్టుకునేటప్పుడు శంకరవ్వ ఉన్నది, శంకరవ్వకు బొట్టు పెట్టేద్దామా అని ఓ అవ్వలార నాకు బొట్టు పెట్టకురి, నా భర్త చచ్చిపోయిండు అవ్వా అని నువ్వు సాటు సాటు పోతావానే బామో. ఓ తండ్రి రాజయ్య, నా తల్లి ఓదవ్వా, ఇక నేను పోతన్నా. మీ గర్భాన పుట్టినప్పుడు నేను నడవంతరం రాత రాసుకొని వచ్చిన అవ్వా. ఆ బ్రహ్మదేవునికి నాకు రాత రాయంగా కలవు పుల్ల కుదరలే కావచ్చు, అని మనసు సొప్పలే కావచ్చు. శివుడు చెట్టు పెడితే ఎవడు కాయ కోస్తాడు, ఎవడు దొరకపోగా ఏ ఒక్కరు అడ్డం రాలేదే అవ్వా. ఓ తండ్రి రాజయ్య, తల్లి ఓదవ్వా, చెట్టంత కొడుకును చేయి దారిపోతన్నా, నాతో చూడకుండ్రి. నేను కట్టుకున్న ఇల్లు నాకు బాకీ లేదవ్వా. నేను గా ఊరవతల మూడు ముళ్ళ జాగల్లా మురిసి ఇల్లు కట్టుకున్నా, నాకు బొందలే మేడలైతానే, బొక్కలే కోటలైతానే అవ్వా. మరి ఆ చక్కనైన వాడు రేవెల్లి వారి సంస్థానం అందు అగో జంపయ్య కనుకనేమి అగో స్వర్గలోకం ఉండాలి. మరి ఆ భార్య, మరి చూసిన ఆ భార్య శంకరవ్వకు, మరి ఇద్దరు కొడుకులకు, ఆ ఒక్క బిడ్డకు, మరి ఆ తల్లిదండ్రికి, మరి ఆ కోడళ్లకు, ఆ అల్లునికి, మనవలకు, మనవరాళ్లకు అగో కలల్ల నీడల్ల పడిపోని ఆత్మగల్ల జంపయ్యా. ఇవాళ మా ఒగ్గు కథ ద్వారా మరి బీజూర్ నుంచి కనుకనేమి మరి ఆత్మ.